NEWS 8 న్యూస్ కి స్వాగతం. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై తెలుగుదేశం పార్టీ కక్ష సాధిస్తోందని వైసీపీ రాష్ట్ర నాయకులు హరీష్ కుమార్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న వైసీపీ కార్యకర్తలు టార్గెట్ చేసి అరెస్టులు చేస్తున్నారని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరిస్తోందని దుయ్యబట్టారు. ప్రభుత్వ అవినీతిపైన, వైఫల్యాలపైన అలుపెరగని పోరాటం చేస్తామని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు హరీష్ యాదవ్ హెచ్చరించారు.
చూస్తే కూటమి ప్రభుత్వం ఏర్పాటైనటువంటి రోజు నుంచి ఈ రోజు దాకా లా అండ్ ఆర్డర్ సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గర ఉన్నప్పటికీ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటివి ఏ విధంగా ఉన్నాయో మనందరం చూస్తూ ఉన్నాం. ఇకపోతే సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులను కానీ వాళ్ళపైన అక్రమ కేసులు బనాయించి వాళ్ళను పోలీసుల ద్వారా కొట్టిస్తూ భయభ్రాంతులకు గురి చేయాలని చేస్తూ ఉన్నారు. ఎంత భయభ్రాంతులకు గురి చేసినా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న ప్రేమ ప్రజలలో లేదా కార్యకర్తలకు కానీ దిగదు. మీకు ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఎంతో అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. మీరు కక్షపూరితంగా పాలన కాకుండా రాబోయే రోజుల్లో అయినా ప్రజల కోసం రాష్ట్రంలో ప్రజల జీవన ప్రమాణాలు, కొనుగోలు శక్తి పెరగడానికి కానీ లేదా రాష్ట్ర అభివృద్ధి పైన కానీ మీరు మీ దృష్టి కేంద్రీకరిస్తే బాగుంటుంది. అలా కాకుండా మీరు సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉన్నటువంటి సామాజిక మాధ్యమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన, సానుభూతి పరులపైన అక్రమ కేసులు బనాయించడానిపైన దృష్టి పెడితే మీకు ప్రజలు ప్రభుత్వాన్ని ఎందుకు కట్టబెట్టామని బాధపడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు మిమ్మల్ని అందరికీ చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులపైన, ఆయన పైన కూడా ఎంతోమంది అసభ్యపరంగా కూడా సామాజిక మాధ్యమాల్లో పెట్టినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పేవారు, ఏ కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూరాలా, వాళ్లకు అవసరమైనటువంటి అన్నీ కూడా సమకూర్చడమే ధ్యేయంగా పనిచేశారు. మీరు కూడా మీ పాలనపై దృష్టి కేంద్రీకరించాలి.